Hi friends welcome to Maha Creations ఇక ఈరోజు స్టోరీ ఏమిటో చూడండి. ఒక ఏనుగు కాలువ దగ్గర నుండి వెళుతుంటే దానికి ఒక పాము బక్కచిక్కి నీరసంగా కనిపిస్తుంది. ఏనుగు
ఏమిటి నాగరాజా ఇలా అయిపోయావు?
అని అడుగుతుంది.
నేను సరైన ఆహారం తిని వారం రోజులైంది. తినటానికి తిండి లేక నీరసించిపోయాను.
అని పాము దిగులుగా చెబుతుంది.
అయ్యో నాగరాజా, నేను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఈ కాలువ అవతల ప్రతిరోజు ఉదయం చేపలు పడుతుంటారు. వాళ్ళు వల వేసి పట్టి తీసుకువెళ్ళేటప్పుడు కొన్ని చేపలు అక్కడ పడుతుంటాయి. నేను నిన్ను కాలువ అవతలికి తీసుకువెళ్తాను. నువ్వు వాటితో నీ ఆకలి తీర్చుకో. మళ్ళీ నేను నిన్ను కాలువ దాటించి వెళ్తాను.
అని ఏనుగు అనేసరికి అంతకంటేనా అని ఏనుగు పైన పాము కూర్చోగానే ఏనుగు పామును కాలువ అవతలికి తీసుకువెళ్తుండేది. తర్వాత పాము కడుపు నిండా చేపలు తిన్న తర్వాత కాలువ అవతలికి వదిలిపెట్టి వెళ్తుండేది. అలా కొన్ని రోజులు గడిచేసరికి పాముకు నీరసం తగ్గి బలంగా తయారవుతుంది. అప్పటి నుండి ఏనుగు కాస్త ఆలస్యంగా వస్తే
ఏమిటి ఇంత ఆలస్యంగా వచ్చావు? త్వరగా రావాలని తెలియదా?
అని కోపంగా అడిగేది. పాము చేపలను తినగానే
ఇక రా నాగరాజా, వెళదాము.
అని ఏనుగంటే
ఏమిటి అంత తొందర? వెళదాంలే. అనవసరంగా నాకు కోపం తెప్పించకు.
అని చిరాకు పడుతుండేది. ఒకరోజు పాము కాలువ దగ్గరికి వచ్చేసరికి ఏనుగు కనపడదు. పాము చాలాసేపు ఎదురుచూసి అయినా ఏనుగు రాకపోవటంతో ఏనుగు ఉండే చోటుకు వెతుక్కుంటూ వెళుతుంది. అప్పుడు దానికి దారిలో ఒక మేక కనిపిస్తుంది. ఏనుగు గురించి అడిగి ఎక్కడుంటుందో తెలుసుకుని ఏనుగు ఉండే చోటుకు వస్తుంది.
ఈ రోజు చెరువు దగ్గరికి ఎందుకు రాలేదు? నాకు చెప్పకుండా మానేయటానికి ఎంత ధైర్యం నీకు?
అని ఏనుగుతో కోపంగా అంటుంది.
అది కాదు నాగరాజా, ఈ రోజు నా బిడ్డకు ఒంట్లో బాగాలేదు. ఒంటరిగా వదిలిపెట్టి రావాలనిపించలేదు, అందుకే రాలేదు.
అని ఏనుగు అనగానే
నువ్వు నీ బిడ్డ దగ్గరుంటే నా ఆకలి సంగతేం కావాలి? వెంటనే నాతో రా, వెళదాం.
అని పాము దౌర్జన్యంగా అనేసరికి
ఏమనుకోకు నాగరాజా, ఈ ఒక్కరోజు నా బిడ్డను వదిలిపెట్టి నేను రాలేను. పైగా వర్షం కూడా వచ్చేలా ఉంది. ఈ రోజుకు ఏదో ఒకటి తిని సర్దుకో. నేను రేపు తప్పకుండా వస్తాను.
అని ఏనుగు అంటుంది.
మర్యాదగా వస్తావా లేదా నీ బిడ్డను కాటేసి చంపమంటావా?
అని పాము బెదిరింపుకు దిగుతుంది. అప్పుడు ఏనుగు
అనవసరంగా ఈ పాము మీద జాలి చూపించి తప్పు చేశాను. ఇప్పుడు అనుభవించాల్సి వస్తుంది.
అనుకుని ఇక చేసేదేం లేక సరే నాగరాజా వస్తాను పద వెళదాం అని అంటుంది.
నాకు రోజు చేపలను తిని తిని విసుగు అనిపిస్తుంది. ఈ రోజు మరొక కాలువ అవతలికి వెళదాం. అక్కడ చాలా కప్పలున్నాయట.
అని ఏనుగు పైన కూర్చుని వేరే కాలువ దగ్గరకు తీసుకువెళ్ళమని అంటుంది. తర్వాత ఏనుగు కాలువ దాటించగానే కప్పలను తినటం పూర్తి కాగానే
నాగరాజా, వర్షం పడేలాగా ఉంది. నా బిడ్డ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక వెళదాంరా నాగరాజా.
అని ఏనుగు బ్రతిమలాడుతుంది. కానీ పాము మాత్రం అదేమీ పట్టించుకోకుండా సాయంత్రం వరకు అలాగే ఆలస్యం చేస్తుంది.
సాయంత్రం కాగానే ఉరుములు మెరుపులతో కూడిన గాలివాన రావటం మొదలవుతుంది. అప్పుడు పాము
సరే ఇక వెళదాం పద. రేపటి నుండి త్వరగా రావాలి, లేకపోతే తెలుసు కదా, నీ బిడ్డను కాటేసి చంపుతాను.
అని పాము అంటుండగా ఏనుగు అదేమీ పట్టించుకోకుండా త్వరగా తన బిడ్డ దగ్గరకు వెళ్ళాలనుకుంటూ కాలువ దాటుతూ ఉంటుంది. గాలివాన పెద్దదవటంతో కాలువ మధ్యలోకి రాగానే పాము ఏనుగు మీద నుండి జారి కాలువలో పడి కొట్టుకుపోతుంది. కానీ ఏనుగు మాత్రం బలంగా ఉండటంతో కష్టపడి ఎలాగోలా కాలువ దాటి ఒడ్డుకు వస్తుంది. తరువాత ఆ దుష్టపాము పీడ వదిలినందుకు సంతోషించి ఇక నుండి అలాంటి దుష్టులకు దూరంగా ఉండాలని నిర్ణయించుకొని తన బిడ్డ దగ్గరికి బయలుదేరి వెళ్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, దుష్టులకు దూరంగా ఉండాలని పెద్దలు ఎందుకంటారు? ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.